మీ పేరన్నా?
ముక్కామల చిన్నబాబు, భగవత్రావు తాడిగడప చిన్నబాబు అంటారు.
చిన్నబాబు అంటారు. ఓకే సరే, ఏం జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్ర చేస్తున్నారు ఈ రోజున. నేను మంచి చేశాను, నా వయసులో చిన్నవాడిని అని చెప్పి మాట్లాడుతున్నారు. మీ జీవితాల్లో ఎన్నో మార్పులు తెచ్చాను. చంద్రబాబు నాయుడు వయసులో పెద్దోడు అయ్యుండి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఏం మార్పులు తెచ్చాడని ఒకసారి ఆలోచించుకోండి అని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఎందుకు రాలేదన్నా?
ఏం చెప్తారు?
మార్పులు చాలా వచ్చినాయి.
జగన్మోహన్ రెడ్డి గారు అంతా మోసం, దగ, కుట్ర అంతా దాని గురించి మనం అవన్నీ బోగస్సు. బస్సు యాత్రలో జీరో. బాబు గారు హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు గారిది. అంత టీం అంతా కలిసి పనిచేస్తున్నాం గట్టిగా. ప్రతి ఎమ్మెల్యేని గెలిపించే బాధ్యత పూర్తిగా తీసుకుంటున్నాం. ఎక్కడా కూడా మనకి అందుబాటులో సార్ చంద్రబాబు గారు ప్రతి విషయంలో రైతులకేంటి న్యాయం చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కరెంటు ఛార్జీలు కానీ అన్నిట్లో జగన్మోహన్ రెడ్డి సర్వస్వం అట్టర్ఫ్లాప్ అయిపోయాడు. బాబు గారు ఈ విషయంలో ఎక్కడా కూడా రాజీ ప పడలేదు, పడరు కూడా. మన గవర్నమెంట్ TDP గవర్నమెంట్ ఖచ్చితంగా విన్ అవుతుంది.
అదే అంటే ఈ రోజున ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది కలిసి వస్తున్నారని చెప్పి అడుగుతున్నారు, ఏమంటారు?
ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది కలిసి వస్తున్నారంటే ఒక్కడైతే వంద మంది, వాళ్ళని కూడా వంద మందిని రమ్మనండి, మేము కాదంటలేదుగా. నో, దొంగలెమ్మట ఇంకా వంద మంది దొంగలు రమ్మనండి ఒకడెమ్మట, నో ప్రాబ్లం మాకు. మేము ముగ్గురమే, మా టీం ముగ్గురే, ముగ్గురం కలిసి పని చేస్తాం ఖచ్చితంగా. బాబు గారు హయాంలో ఎట్టి పరిస్థితుల్లో మనకంతా న్యాయం జరుగుద్ది, ప్రతి ఒక్క అభ్యర్థికి న్యాయం జరుగుద్ది, ప్రతి ఒక్క నాయ
అంటే సార్ మీరు ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు చంద్రబాబు నాయుడు హయాంలో న్యాయం జరుగుతుంది, ఆయన అభివృద్ధి చేస్తాడని ఎందుకు?
మరి అందుకేగా మాకు ఇవన్నీ మా అనుభవంలో నలభై ఏళ్ళు నేను గుడివాడలో ఉన్నప్పుడు కొడాలి నాని అనేవాడు నాకన్నా జూనియర్. నేను చదువుకుంది అక్కడే, ఎయిటీ ఫోర్ టెన్త్ క్లాస్ నాది గుడివాడలో. అసలు కొడాలి నాని అనేవాడు ఆ రోజుల్లో షెడ్లో బళ్ళు తుడుచుకునేవాడు. నా కళ్ళ ముందు నా కళ్ళ ముందు ఎయిటీ ఫోర్ టెన్త్ క్లాస్ నాది, నిజ జీవితం ఇది. రావి వెంకటేశ్వరరావు, రావి శోభనాద్రీశ్వరరావు కాడి నుంచి తెలుసు నాకు.
అదే
హైదరాబాద్ మీటింగ్లకు కూడా వెళ్ళా నేను. ప్రతి దానికి నాకు ఇన్వైట్ చేస్తారు. నేను కోటేశ్వరరావు ఉన్న కాడి నుంచి నెహ్రూ గారిని తీసుకెళ్ళాం.
అదే అంటే ఈరోజు ఆ కొడాలి నాని గారు చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం కానీ, దమ్ముంటే నా మీద పోటీ చేయండి, వచ్చి గెలవమనండి అని చెప్పి సలవా సవాల్ చేయడం కానీ చూస్తున్నాం కదా, ఏం చెప్తారు?
కొడాలి నాని చేయటానికి దానికి లక్ష కారణాలు ఉంటాయి. అది మాకు ఆ విషయంలో మేము బాబు గారు ఇంత కూడా దాన్ని మేము కేర్ చేయట్లేదు. అతను చేసిన దానికి అనుభవిస్తాడు ఫలితం ఖచ్చితంగా. ఈసారి అసలు డిపాజిట్ కూడా రాదు చూడండి.
అదే అదే
గుడివాడ, గన్నవరం గుడివాడ గన్నవరం వల్లభనేని వంశీమోహన్ కూడా ఖచ్చితంగా.
ఉమ్. సరే అండి, ఇక్కడ పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ గారు సవాల్ చేస్తున్నారు ఈ రోజు, చంద్రబాబు నాయుడు భయపడ్డాడని.
ఏమీ లేదు, మా బోడే ప్రసాద్ మా బోడే ప్రసాద్ గారు ఖచ్చితంగా మేము విన్ అవుతున్నాం, దాంట్లో నో డౌట్.
ఉమ్. ఉమ్.
దేనికైనా రెడీయే, దేనికైనా సిద్ధమే, దేనికైనా సిద్ధమే.
ఓకే అండి, thank you.
చిన్నబాబు తమ్ముళ్ళు ఒకసారి నా నెంబర్కి.
Okay అండి, thank you. Okay.
నా పేరు బాలయ్య.
ఏం చేస్తారు బాబాయ్?
నేను వ్యవసాయం పని చేసుకుంటున్నా, రో రోడ్డు పని చేస్తాం.
వ్యవసాయం పని చేస్తారు, రోడ్డు పని చేస్తారు. ఎలా అనిపించింది జగన్ ప్రభుత్వం చూసారు కదా, ఐదేళ్ళు అయిపోతుంది.
మనది అది కాదులే, మానేసి వద్దు వద్దు అసలు వద్దు ఇచ్చి ముఖం తగలట నాకొద్దు అసలు.
ఏం కాదు మరి. ఆ. ఉమ్.
పింఛనే తీసుకోవట్లేదు దగ్గర.
ఆ. ఎందుకని?
మనకి ఎట్లా మనకు మన వాడి ఎదురు పార్టీ, నాది అసలు తెలుగుదేశం పార్టీ.
ఆ. ఉమ్. అంటే పార్టీలు చూడకుండా అన్ని మంచి చేస్తా అని చెప్తున్నాడు ఈ రోజున.
ఆయమ్మ పర్రే చేసేది ఇవన్నీ అనవసరం మాటలు, కూటి కొట్టరాని మాటలు.
ఆ. అదే. ఉమ్. ఉమ్. ఏంటి మరి ఎట్లా ఉంది వ్యవసాయం, ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
యాత్ర ఏం రైతుల కాడ మాట గుర్తున్నాడు,
ఉమ్. మరి రైతు భరోసా ఇస్తున్నానని చెప్తున్నాడు కదా బాబాయ్.
ఏది ఎత్తున్నాడు మళ్ళీ లేకపోవడమేగా.
ఉమ్.
ఆటో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు, పదివేలు ఇస్తున్నాడు, ఇరవై వేలు లేకుంటున్నాడు.
ఉమ్. ఉమ్.
మందు రేట్ ఎక్కువైపోయింది, పది నూనె పెరిగిపోయింది.
అదే. ఉమ్.
యా వంద నూట యాభై రూపాయలది రెండు వందల యాభై, మూడు వందలు.
ఉమ్.
ఇలా మందు ఎంత రెండు వందల పైనే ఉంది కానీ తక్కువ లేదు క్వార్టర్.
ఉమ్. అదే అసలు మందు అనేది తీసేస్తా అన్నాడు కదా అసలు.
ఇలా ఏడాడమ్మ పర్రు తీసేది ఏది లేదు.
ఆ.
ఇవన్నీ జరగ మాట్లాడడానికి అది అనవసరం. ఈ దెబ్బ లేదు, ఈ దెబ్బ సీనే అడిగితే మటుకు సీనే.
ఉమ్. ఉమ్.
ఈ వలకాటికి వెళ్ళడమే జనం అంతా.
ఉమ్.
పనులు లేవు, రైతులు పనులు లేవు.
ఉమ్.
పోయి ఎవరైనా కాంట్రాక్ట్ పని చేసుకుందంటే ఆయనకి బిల్లు అవ్వవు, రోడ్డు పనులు లేవు, సరిగ్గా లేబర్కి పనులు లేవు ముందు ప్రస్తుతానికి.
ఉమ్. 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 అంటే మీకు సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తున్నాను అంటున్నారు కదా ఈరోజు.
మనం అసలు పింఛనే తీసుకోలేదు, ఇంకా అదెందుకు తీసుకుంటా?
ఆ.
లేదు, ఏదో ఉన్న వాళ్ళకి వేయటమే, ఆడికి ఇష్టమైన వాళ్ళకి వేయటం, కష్టమైన మానుకోవడం.
ఉమ్. ఉమ్.
అది
బాబాయ్ అంటే మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా.
గెలుతాడు, మూడు వందల యాభై గెలుతాడు, మూడు వందల యాభై వస్తాయి.
ఆ.
ఒకటి మనకి దీనికి ఏం రావు, మొత్తం వాళ్ళే.
ఉమ్. ఉమ్. అదే బాబాయ్ ఏంటి మరి మీ ఊరు రోడ్లు వేస్తున్నారా అసలు, ఏమన్నా వేసారా?
బెమ్మానం ఉండి ఏంటి రోజులు రోడ్డు మీద ఏ క్లాస్ ఉండి ఎంత గొయ్యలే.
ఆ. ఆ.
కానీ ఇప్పుడు కై మన కంకిపాడు నుంచి మన లాక్కడికి వెళ్ళడానికి ఇప్పటికే నా ఐదు దేశాలు అయినాయి.
ఆ. ఉమ్.
ఒకడు పాటలో చచ్చిపోయాడు పాపం, ఒకడిని హాస్పిటల్కి తీసుకెళ్ళారు, మూడో రోజు పట్టుకెళ్తాం.
అయ్యో. ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా దగ్గరే ఇప్పుడు ఏ గారు ఎక్కాక ముగ్గురు నలుగురు ఆ రోడ్లో
ఉమ్. ఉమ్. అదే.
చచ్చిపోవటం ఇద్దరు, దెబ్బలు తిన్న వాళ్ళు ఇద్దరు.
ఉమ్. ఉమ్.
డబ్బు ఉండడం డబ్బులు ఉండడం ఒక బాగుపడ్డారు, డబ్బులు లేనడం చెరుకు పట్టుకెళ్ళాడు.
ఉమ్.
అది పరిస్థితి.
అదే బాబాయ్ ఏంటి మరి రేట్లు ఎలా ఉన్నాయి ఈరోజు? కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు కానీ ఏంటి అసలు?
ఏమి లేదు, డబ్బులు వేయటమే, మేము మొత్తం లాక్కోవాలిగా, ఏం కంగారు లేదు, మొత్తం లాక్కోవడం, అన్నీ వసూలు చేస్తే అది జరిగేది.
ఆ. ఆ. ఉమ్. అదే అదే మరి ఈ ఎలా ఉంటుంది ఎలక్షన్ అనేది? మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా బాబాయ్.
మూడు పార్టీలు మాదే గెలుస్తారు అనుకుంటున్నాను, కంపల్సరీ దెబ్బ, మీకు తిరగలేదు దీనికి.
ఆ. అదే. ఉమ్. ఉమ్.